మాట్లాడుతున్నారు విడుదల చేశారు ఎప్పుడు గారు జిల్లా పర్యటనకు బయలుదేరితే సాగర్ ఆయకట్టుకు నీళ్లు విడుదలైన ఐదవ తేదీ కేసీఆర్ గారు కరీంనగర్ పర్యటనకు బయలుదేరతారంటే ఈరోజు కాళేశ్వరంలోని గాయత్రి పంప్ హౌస్ ద్వారా వరద కాలువకు నీళ్లు విడుదలైన అంటే కేసీఆర్ గారి చర్యల వల్ల బీఆర్ఎస్ పార్టీ పోరాటం వల్లనే ఇలా రైతులకు కొంత మేము పోతే ఈ నీళ్ళు వచ్చి ఉండేటివి కావు కదా మీరు ముందు ఎందుకు చేయలేదు నీళ్ళే లేవు అన్నారు ఇవాళ అప్పుడు ఇవ్వము అన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఇస్తున్నారంటే బీఆర్ఎస్ పార్టీ ఒత్తిడి బీఆర్ఎస్ పార్టీ పోరాట ఫలితం అని కూడా చెప్పుకోక తప్పదు అదే విధంగా ఈరోజు రైతులకు బిఆర్ఎస్ పార్టీ తరఫున మేము న్యాయం చేయాలని ప్రభుత్వం ముందు కొన్ని డిమాండ్లు పెడతా ఉన్నాం వడగళ్ల వాన వల్ల కాని కానీ పంటలు ఎండిపోవడం వల్ల నష్టపోయినటువంటి రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని వెంటనే అందించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం వంద రోజుల్లో మీరు అమలు చేస్తామన్న హామీలన్నీ కూడా తక్షణమే అమలు చేసి రైతుల్ని కాపాడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం మీ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏం చెప్పింది కాంగ్రెస్ పార్టీ రైతులకు అనేక వరాలు గురిపించారు వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు బాండ్ పేపర్లు రాసి ఇంటింటికి పంచి ఎన్నికల్లో మీరు అధికారంలోకి వచ్చారు మరి వంద రోజులు గడిచింది కదా నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన సావు కబురు సల్లగా చెప్పినట్టు ఎలక్షన్ కోడ్ ఉందని చెప్తున్నాడు ఎలక్షన్ కోడ్ వస్తుందని నీకు గెలవదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయినా ఎలక్షన్ కోడ్ ఎప్పుడు వచ్చింది నీ ప్రభుత్వానికి వంద రోజులు నిండిన తర్వాతే ఎలక్షన్ కోడ్ వచ్చింది నీకు నీ వంద రోజుల్లో అమలు చేయడానికి ఎలక్షన్ కోడ్ ఎక్కడ అడ్డంకి రాలేదు అంటే మీరు రైతుల్ని మోసం చేసిన రైతుల్ని ఇలా దగా చేసింది కాంగ్రెస్ పార్టీ వంద రోజులు ఎలక్షన్ కోడ్ రాలే వంద రోజుల్లో ఎందుకు అమలు చేయలేదు మీ రోజు ఆ రోజు ఏం చెప్పినారు డిసెంబర్ తొమ్మిదో తేదీ నాడే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని రైతులకు మాట ఇచ్చి ఇలా నాలుగు నెలలైనా రుణమాఫీ చేయలేదు బ్యాంక్ అధికారులు వెళ్ళి ఊర్ల మీద పడి రైతుల్ని వేధిస్తున్నటువంటి పరిస్థితి రైతాంగానికి ఐదు వందల రూపాయలు బోనస్ వడ్లు గాని మక్కలు కాని అన్ని పంటలకు బోనస్ ఇస్తామన్నారు ఇప్పుడు యాసంగి వడ్లకు మక్కలకు వెంటనే బోనస్ ఇచ్చి కొనాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా మీరు రైతాంగానికి ఎకరానికి పదిహేను వేల రూపాయల బంధిస్తామని ఆ రోజు మాట ఇచ్చారు ఇచ్చిన మాట ప్రకారంగా తక్షణమే ఎకరానికి పదిహేను వేల రూపాయలు రైతు బంధు విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు కౌలు రైతులకు కూడా ఎకరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు రైతాంగానికి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తామని చెప్పారు కానీ రైతులకు ఇచ్చిన ఏ ఒక్క మాట కూడా కాంగ్రెస్ పార్టీ నిలుపుకోలేకపోయింది అడుగడుగున కాంగ్రెస్ పార్టీ ఇలా రైతులకు అన్యాయం చేస్తా ఉంది కొత్త పథకాల మాట దేవుడెరికి కానీ ఉన్న పథకాలను కూడా ఉడవికే విధంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వ తీరున్నది కేసీఆర్ గారు ఉండగా సకాలంలో రైతు బంద్ వచ్చేది ఇలా రాకుండా పోయింది కేసీఆర్ ఉండగా నాణ్యమైన ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చేది ఇయల పద్నాలుగు పదిహేను గంటల కరెంట్ వస్తలేదు కాలిపోయే మోటార్లు పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు రైతుల మీద తీవ్రమైనటువంటి ఆర్థిక భారం పడతా ఉంది అందువల్ల మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఈ ఎండిపోయిన పంటలకు తక్షణమే ఇరవై ఐదు వేల రూపాయల డబ్బు విడుదల చేయాలని యాసంగి వడ్లకు మక్కలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి కొనాలని పదిహేను వేల రైతు బంధు వెంటనే విడుదల చేయాలని కౌలు రైతులకు పదిహేను వేల ఎకరానికి అందించాలని వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇవ్వాలని ఇవేవి మా గొంతెమ్మ కోరికలు కావు ఎన్నికల ముందు మీరు ఊరూరు తిరిగి చెప్పినటువంటివే మీ మేనిఫెస్టోలో పెట్టినటువంటివే వంద రోజుల్లో అమలు చేస్తామని బాండ్ పేపర్ల మీద రాసిచ్చినటువంటివే ఇచ్చిన మాటకు కట్టుబడాలని చెప్పి మేము ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం మాది అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా బీఆర్ఎస్ది ఎప్పుడు రైతుల పక్షమే ఆ రోజు మేము అధికారంలో ఉంటే దేశంలో ఎక్కడ లేని విధంగా రైతు బంధు తెచ్చింది మేమే రైతు బీమా ఇచ్చింది మేమే ఆ పథకాలను ఒకటిగా కోతలు పెడుతూ పార్టీ అంటేనే భారత రైతుల సమితిగా అంటే బీఆర్ఎస్ అనేది ఎప్పుడు రైతుల పక్షపాతిగా పనిచేసినటువంటి పార్టీ ఇయాల మీరు కేసీఆర్ గారు మొన్న ఎంత మంచిగా మాట్లాడింది ఏమన్నా మీ రాజకీయం మాట్లాడండి మొన్న పొలం బాట పట్టిన కేసీఆర్ గారు రైతుల గురించి మాత్రమే మాట్లాడండి కానీ నిన్న చూస్తే కాంగ్రెస్ పార్టీ మంత్రులు కేసీఆర్ గారి మీద ఎగిరెగిరి పడుతున్నారు ముప్పైడ దాడికి దిగుతా ఉన్నారు అంటే ఇంతమంది దాడి చేయడం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అభద్రతాభావంతో కనబడతా ఉంది మీకు భయం పట్టుకున్నది రైతులు పార్లమెంట్ ఎన్నికల్లో మీ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారనే భయం పట్టుకున్నది కేసీఆర్ గారు బయలుదేరంగానే ఇవాళ ఆయన మీద దాడికి దిగుతా ఉన్నారు ముప్పేట దాడికి దిగుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇది కాలం తెచ్చిన కరువు కాదు కాంగ్రెస్ పార్టీ తెచ్చిన కరువు మీ వైఫల్యం కరెంట్ ఇవ్వకపోవడం మీ వైఫల్యం నీళ్లున్నా ఇవ్వలేకపోవడం మీ వైఫల్యం ఇవాళ మొన్నటిదాకా నీళ్లు లేవన్నారు మరి ఇలా గాయత్రి దగ్గర నీళ్ళు ఎట్లా బయటకు వచ్చినాయి మొన్న దాకా నీళ్లు లేవన్నారు సాగర్ ఎడమకాలంలో నీళ్లు వచ్చినాయి నేను ఇంకో డిమాండ్ కూడా చేస్తా ఉన్నా మా సిద్దిపేట జిల్లాలో ఇలా కూడవెల్లి వాగులోకి తక్షణమే నీళ్లు విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఎందుకంటే కూడవెల్లి వాగుకు రెండు వైపులా పంటలు ఎండిపోతా ఉన్నాయి గజ్వేల్ కానీ మిర్దొడ్డి గాని దుబ్బాక మండలాల్లో ఈరోజు రెండు దిక్కుల పంటలు ఎండిపోతా ఉన్నాయి గత నాలుగైదేళ్లు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క ఎకరా కూడా ఎండకుండా ఈ జిల్లాలో పంటలు పండించాం ఇలా కాంగ్రెస్ వచ్చినాకనే పంటలు ఎండు స్టార్ట్ అయింది తక్షణమే ఇలా మల్లనసాగర్ లో నీళ్లు ఉన్నాయి నీళ్లు లేక కాదు నీళ్లు లేక కాదు మీరు రైతుల ఉసురు పోసుకుంటున్నారు నీళ్ళు లేవా మలన సాగర్ల కూడా